Hello aspirants, how you all? I hope you all are doing well. Welcome back to our YouTube channel. So నా డే అయితే ఎకానమీతో స్టార్ట్ అయింది. ఇదే నేను యూజ్ చేస్తున్న కొత్త ఫైల్స్. నేను చెప్పాను కదా, ఇట్లా పేపర్స్లో రాసిన తర్వాత దాన్ని పిన్ చేసుకొని ఇట్లా ఫైల్స్లో పెట్టుకుంటా అని చెప్పి. సో ఇది ఎక్కడ దొరుకుతాయి అంటే మీకు డీమార్ట్లో 20 రూపీస్ అంటే 19 రూపీస్కి ఒకటి దొరుకుతాయి. సో అక్కడికి వెళ్ళి మీరు ఇలాంటివి తీసుకోవచ్చు అనమాట. ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్కి నేను ఒక స్టిక్కర్ అంటించుకున్నాను, పైన ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా, అట్లా ఎకానమీ అని చెప్పేసి. అట్లా ఎవ్రీ సబ్జెక్ట్కి ఒక ఫైల్ అనేది మెయింటైన్ చేస్తున్నాను. సో that ఎన్ని పేపర్స్ అంటే అన్ని పేపర్స్ దాంట్లో జాయిన్ చేసుకోవచ్చు కాబట్టి. అదే స్పైరల్ బైండింగ్ నోట్స్ కొనుక్కుంటే మనకి ఎన్ని పేజెస్ ఉన్నాయో అన్ని పేజెస్ మాత్రమే నింపగలుగుతాం. ఆ తర్వాత మళ్ళీ కొత్త పేజెస్ ఏవైతే యాడ్ చేయాలో దానికి కొంచెం కష్టం అవుతుంది. సో అందుకని చెప్పేసి ఇట్లా రాసి పెట్టుకున్నాను. ఫస్ట్ పేజ్లో దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి రాసి లోపల రాసేసి పిన్ చేసి ఫైల్లో పెట్టేసుకుంటా అనమాట. ఎప్పుడైతే కావాలో అప్పుడు తీసి చదువుకోవచ్చు. ఇలా పెట్టడం చాలా హ్యాండీగా ఉంటుంది. బట్ స్టిల్ మనకి పేపర్స్ అనేవి నెంబరింగ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అదే టైంలో ఎక్స్ట్రా పేపర్స్ ఏవైతే ఇంతకు ముందు రాసిన టాపిక్స్ ఉన్నాయో దానికి సంబంధించిన పేపర్స్ వీటిలో కలవకుండా చూసుకోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా పెట్టుకోవాల్సి వస్తుంది. బట్ ఒక్కసారి పిన్ చేశారంటే సరిపోతుంది అనమాట. సో నేను ఆల్మోస్ట్ 3 to 4 days నుంచి socio economic outlook కోసం వెతుకుతున్నాను. నాకు ఎన్ని ఛానల్స్ చూసానో నేను ఒక్క ఛానల్లో కూడా నాకు పీడిఎఫ్ అయితే ఎవరు ప్రొవైడ్ చేయడం కనిపించలేదు. అండ్ చాలామంది కింద కూడా కమెంట్స్లో పెట్టారనమాట పీడిఎఫ్ లింక్ అని చెప్పేసి. బట్ మెసేజ్కి కూడా ఎవరు రిప్లై ఇవ్వలేదు. అట్లా చాలా 3 డేస్ నుంచి వెతుకుతున్నాను నేను. చాలా వెబ్సైట్స్లో వెతికాను. అండ్ స్క్రైబ్డ్ అని సంథింగ్ ఏదో ఉంటుంది కదా వెబ్సైట్, దాంట్లో కూడా వెతికాను. బట్ స్టిల్ నాకు దొరకలేదు. ఆ తర్వాత ఎక్కడో సమ్ టెలిగ్రామ్ ఛానల్లో దొరికిందనమాట. యాక్చువల్గా నేనైతే టెలిగ్రామ్ యూజ్ చేయను, ఎవరో ఫ్రెండ్ యూజ్ చేస్తుంటే దాంట్లో నుంచి వెతకమని చెప్పి ఆ తర్వాత నేను తీసుకొని వెతికి ఆల్మోస్ట్ ఒక హాఫ్ డే పట్టింది అది కూడా వెతకడానికి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను తెలంగాణ ఎకానమీలో ఆల్మోస్ట్ అంటే స్టాటిక్ డేటా కంటే ఎక్కువ దీనికి సంబంధించిన క్వశ్చన్స్ చూసాను అనమాట. సో అందుకని చెప్పేసి ఈ ఎకనామిక్ సర్వే అండ్ అబ్స్ట్రాక్ట్ ఏదైతే ఉంటుందో ఇంకోటి స్టేట్కి సంబంధించింది, ఆ రెండు as soon as possible complete చేసుకొని పెట్టుకోవడం బెటర్ అనిపించింది. అంటే కంప్లీటింగ్ ఇన్ the sense చదవడం అని కాదు, నోట్స్ దానికి సంబంధించిన షార్ట్ నోట్స్ ఏదైతే ఉందో అది ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం అనుకో, ఎప్పుడంటే అప్పుడు చదువుకోవచ్చు. అంటే నెంబర్స్ గుర్తుపెట్టుకోవడం అంత ఈజీ అయితే కాదు, ఒకసారి చదవంగానే వస్తుంది అంటే అట్లా కాదు. కాబట్టి ఫస్ట్ అయితే దానికి సంబంధించిన నోట్స్ మాత్రమే ప్రిపేర్ చేసుకుంటున్నాను ఇప్పుడు. ఆ తర్వాత రివిజన్ టైంలో మనకి ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. అండ్ షార్ట్ కట్లో ఎట్లా అయితే గుర్తుపెట్టుకోవాలో ఆ టెక్నిక్స్ అన్నీ వాడాలన్నమాట అప్పుడు. సో ఇప్పటికైతే నేను నోట్స్ మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను.
లైక్ ఈ పాయింట్స్ వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పేసి కొన్ని డయాగ్రామ్స్ కూడా వేసుకుంటున్నాను. దాంట్లో ఉన్నాయి కదా దీంట్లో ఎందుకు అని మీరు అనుకోవచ్చు. బట్ డయాగ్రామ్స్ ఏంటంటే మనం వేయడం వల్ల ఇంకెక్కువ గుర్తుండడానికి ఛాన్స్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇలా వేసుకొని పెట్టుకున్నాను. సో ఇది నా నోట్స్. సైడ్కి మీరు నెంబర్స్ చూడొచ్చు. ఇలా 1 2 3 అని నెంబర్స్ వేయడం వల్ల మనకు గుర్తుంటుంది అనమాట, దేని తర్వాత ఏది రాసామని చెప్పి. సో అలా నెంబర్స్ వేసుకొని లాస్ట్లో బుక్ మొత్తం అయిపోయిన తర్వాత పిన్ చేసి పెట్టుకుంటాను. సో గ్యాప్లో కొంచెం ఎండాకాలం కదా అని చెప్పేసి చియా సీడ్స్ వాటర్ అయితే నేను ఈ మధ్య తాగడం స్టార్ట్ చేశాను. And hot water, cool water, అన్ని రకాల వాటర్స్ ఎక్కువ ఇంటేక్ చేయడం స్టార్ట్ చేశాను. అండ్ ఆల్సో వాటర్ మెలన్ కూడా మంచిది. సో ట్రై చేయండి మీరు కూడా. I know notes ప్రిపేర్ చేసుకోవడం కొంచెం కష్టమే. సో మీకు నేను అసలు ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఎలా ఇంపార్టెంట్ పాయింట్స్ రాసుకుంటున్నాను అనేది చూపిస్తాను. సో ఇక్కడ మనకు ఒక మ్యాప్ ఉంది. ఏంటి, district wise GDP at current prices for the year 2023-24 అని ఉంది. సో దీనికి సంబంధించి 33 డిస్ట్రిక్ట్స్కి సంబంధించిన డేటా ఉంది. దీంట్లో ఏది గుర్తుపెట్టుకోవాలి, ఏది గుర్తుపెట్టుకోవద్దు అనేది మనకు తెలిసి ఉండాలి. సో ఫస్ట్ నేనైతే ఫస్ట్ 5 ఏవైతే ఉన్నాయో లైక్ రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, సంగారెడ్డి, నల్గొండ, ఈ 5ని మాత్రం రాసుకుంటున్నాను. ఎందుకంటే దీంట్లో మనకి రీఅరేంజ్ చేయమని లేదా డిక్రీజింగ్లో, ఇంక్రీజింగ్లో, అసెండింగ్, డిసెండింగ్ ఆర్డర్లో పెట్టమనే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ 5 మాత్రం తీసుకున్నాను. ఎక్కువ అయితే డేటా వాళ్ళు అడగలేరు కాబట్టి 5 మాత్రమే తీసుకున్నాను. ఇంకా మధ్యలోంచి అడిగితే మనం ఏం చేయలేము. అండ్ లాస్ట్లో ఏదైతే 33rd district ఉందో, అంటే లీస్ట్లో ఏదైతే ఉందో దాన్ని గుర్తుపెట్టుకోవడానికి ఫస్ట్ 5 అండ్ లాస్ట్లో 1 or 2 గుర్తుపెట్టుకొని రాసుకుంటున్నాను అనమాట. So that max to max దాంట్లోకి వెళ్ళి క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది. ఇంకా డెప్త్లోకి వెళ్తే మాత్రం ఎవరు ఏం చేయలేము. సో అందుకని ఇలా రాసుకున్నాను. ఫస్ట్ 5 ఏంటి, టాప్ 1 ఏంటి అండ్ లీస్ట్ ఏంటి అని చెప్పి. అంటే మనకి ఇలా అడుగుతాడు కదా, దీని తర్వాత ఏది టాప్ 5 రాయండి అని లేదా టాప్ 3 ఏంటి అని చెప్పేసి ఇచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అట్లా రాసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ టర్షియరీ సెక్టర్, ఈ సెక్టర్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఇంపార్టెంట్ లైన్స్ని ఇలా హైలైట్ చేసుకొని అవి మాత్రమే రాసుకుంటున్నాను అనమాట. ఇంత డేటా మనకు అవసరం లేదు. ఏదైతే గ్రాఫ్స్ ఇవన్నీ ఉన్నాయో అవి మాత్రం చాలా ఇంపార్టెంట్. ఆ గ్రాఫ్ అండ్ గ్రాఫ్ కింద ఉన్న డేటా అనేది మనకి ఇంపార్టెంట్. సో ఇప్పుడు నాది సెకండ్ చాప్టర్ ఏదైతే ఉందో అది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పబ్లిక్ ఫైనాన్సెస్ అయితే స్టార్ట్ చేశాను. సో ఇక్కడ మనకి సెక్టర్ వైజ్ ఎంప్లాయ్మెంట్ అని చెప్పి ఇట్లా ఒక టాపిక్ ఉంది కదా, దాంట్లో మనకి సెక్టర్స్ ఏంటి, అసలు మేల్ ఎంతమంది వర్క్ చేస్తున్నారు, ఫీమేల్ ఎంత వర్క్ చేస్తున్నారు అని చెప్పి ఇట్లా రాసుకోవాలి. లైక్ రూరల్లో ఎంతమంది, ఎంత పర్సంటేజ్ ఉన్నారు మేల్ ఫీమేల్, అండ్ తెలంగాణలో ఎంత పర్సంటేజ్, ఇండియాలో. సో ఇవన్నీ రాసుకోవాలి. అండ్ ఇక్కడ మనకి ఎంప్లాయ్‌మెంట్ ఏ సెక్టర్‌లో ఎక్కువ ఉంది, ఏ సెక్టర్‌లో తక్కువ ఉంది, ఇవి కూడా ఇంపార్టెంట్. లైక్ అడుగుతాడనమాట. రీఅరేంజ్ చేయండి. ఏ సెక్టర్‌లో ఎక్కువగా ఉంది, ఏ సెక్టర్‌లో తక్కువగా ఉంది అని చెప్పి. ప్రతి టాపిక్ ఇంపార్టెంటే దీంట్లో. సో, దాంట్లో ఎంతవరకు మనకి ఇంపార్టెంట్ అనేది తెలుసుకొని మనం రాసుకోవాల్సొస్తది. బట్ నేనిచ్చే మీకు సజెషన్ ఏంటంటే గ్రాఫ్స్ ఏదైతే ఉందో గ్రాఫ్స్ అండ్ కింద డేటా ఏదైతే ఉందో ఆ డేటా అనేది రాసుకోండి. లైక్ ఎంత పర్సెంటేజ్ ఎక్కడ అని చెప్పేసి. ఎక్కువ ఇన్ఫర్మేషన్‌కి పోయి అంత సోది రాసుకోకుండా ఓన్లీ ఇవి రాసుకోవడానికి ట్రై చేయండి. సో, ఈ రోజైతే ఒక చాప్టర్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇక్కడికే ఆపేస్తున్నాను. మొత్తం మనకి ఒకసారి చూపిస్తాను ఎన్ని పేజెస్ ఉన్నాయి ఏంటి అని చెప్పి. సో, ఫస్ట్ చాప్టర్ ఓవర్ వ్యూ అది వదిలేసాను. Second chapter macro economic trends మాత్రం అయిపోయింది. టోటల్ ఇన్ని 14 సంథింగ్ ఏదో చాప్టర్స్ ఉంటాయి. ఒకసారి చెక్ చేద్దాం. టోటల్ 15 చాప్టర్స్ అయితే ఉన్నాయి. టోటల్ 303 పేజెస్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంది. దాంట్లో నాకు జస్ట్ 25 పేపర్స్ మాత్రమే అయిపోయాయి. ఆ 25లో కూడా మనకి మ్యాక్రో ఎకనామిక్ ట్రెండ్స్ నుంచే స్టార్ట్ అయింది. అంటే 14 పేపర్స్ మాత్రమే అయిపోయాయి. నెక్స్ట్ అగ్రికల్చర్‌కి సంబంధించి, పబ్లిక్ ఫైనాన్స్‌కి సంబంధించి చాలా నోట్స్ ప్రిపేర్ చేసేది ఉంది. ఎవరైతే ఈ బుక్ కావాలి, ఈ బుక్ కావాలి స్టాటిక్ డేటా కోసం అని వెతుకుతున్నారో వాళ్ళకి ఒక పని చేయండి. మీరు ఈ ఎకనామిక్ సర్వేలోనే మీకు ఏదైతే వర్డ్ వాళ్ళు యూజ్ చేస్తారో దానికి సంబంధించిన డెఫినేషన్ కూడా ఇస్తున్నారు. సో, మీకు అంత ఎక్కువ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. దీంట్లోనే మీకు కావాల్సిన మీనింగ్ ఉంది, డెఫినేషన్ ఇచ్చాడు అండ్ డేటా కూడా ఇచ్చాడు. సో, దీనికి సంబంధించిన నోట్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. సో that మీకు అటు స్టాటిక్ డేటా కవర్ అవుతుంది, ఇటు నార్మల్ డేటా కూడా కవర్ అవుతుంది. అంటే కొన్ని థింగ్స్ దీంట్లో యూజ్ చేసిన థింగ్స్ మాత్రమే డెఫినేషన్ ఇస్తారు, మిగిలినవి మనమే చూసుకోవాల్సి వస్తుంది. సో ఇలా ట్రై చేయడానికి చూడండి. సో ఆ చాప్టర్ అయితే ఈ రోజుకి కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను పాలిటీ పట్టుకున్నాను. పాలిటీ అసలు ఎంత చేసినా కూడా అయిపోవట్లేదు. చూడడానికి చిన్న చాప్టరే, మళ్ళీ మార్క్స్ కూడా జస్ట్ 50 మార్క్సే వస్తాయి దీంట్లో నుంచి. బట్ స్టిల్ ఇంత ఎక్కువ టైం పడుతుంది అండ్ ఎక్కువ కష్టపడాల్సి కూడా వస్తుంది. సో ఇప్పుడు నేనైతే లక్ష్మీకాంత్కి సంబంధించిన నోట్స్ అంటే ఆల్రెడీ నేను షేర్ చేశాను వాట్సాప్లో కూడా, అది చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు సోషియో ఎకనామిక్ అవుట్లుక్కి సంబంధించిన పీడిఎఫ్ కావాలి అంటే let me know in the comment section. ఒకవేళ కమెంట్ చేస్తే కనుక నేను వాట్సాప్లో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఎంతమందికి అవసరమో ఎంతమందికి అవసరం లేదో మనకు తెలియదు కదా. అనవసరమైన స్టఫ్ షేర్ చేయడం వల్ల కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించరు. సో అందుకని అడుగుతున్నాను. ఎవరికైనా కావాలి అనిపిస్తే కనుక కమెంట్ చేయండి. సో దీనికోసం నేను ఆల్మోస్ట్ 3 to 4 days waste చేశాను. సో అందుకని అడుగుతున్నాను, మీ టైం వేస్ట్ అవ్వద్దు కాబట్టి. సో డన్ విత్ 2 స్లాట్స్ అయితే అయిపోయాయి. ఆల్మోస్ట్ 9 అవర్స్ అయిపోయింది. సో అందుకని ఇంకా క్లోజ్ చేసేస్తున్నాను. ఈ రోజుకి పాలిటీ చాప్టర్ అయిపోయింది అండ్ ఎకనామిక్ సర్వే చాప్టర్ అయిపోయింది. So that's it for the day guys. If you like this video don't forget to like, share, subscribe. Thank you. నమస్కారం. Bye bye.